న్యూజిలాండ్లో ఒక్క పాము కూడా ఎందుకు ఉండదో తెలుసా? అత్యంత ప్రమాదకరమైన, భయంకరమైన జీవులు పాములు. ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కనిపించే ఈ సర్పాలు న్యూజిలాండ్లో మాత్రం అస్సలు కనిపించవు. దక్షిణ ధ్రువం దగ్గర ఉన్న ఈ ద్వీప దేశం సర్పరహిత దేశంగా ప్రసిద్ధి చెందినది. ఈ అద్భుతమైన స్థితిని ఎలా సాధించిందో తెలుసుకుందాం. న్యూజిలాండ్ ప్రత్యేకమైన భౌగోళిక స్థితి కలిగి ఉండడం ఈ విషయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇక్కడ సరీసృపాలు అభివృద్ధి చెందినప్పటికీ సర్పాలు ఎప్పటికీ తీరాలకు చేరుకోలేకపోయాయి. ఎందుకంటే ఈ దేశం భూభాగం సర్పాల నివాస ప్రాంతాల నుంచి చాలా దూరంగా ఉంది. ఈ కారణంగా ఈ జలచర జీవులు సులభంగా చేరుకోలేవు. వాస్తవానికి పాములు న్యూజిలాండ్ చుట్టూ ఉన్న సముద్రంలో నివసిస్తాయి. చాలా ఎక్కువగా నివసిస్తాయి. కానీ ఈ ద్వీప భూభాగం మాత్రం సర్పరహితంగా ఉంది. న్యూజిలాండ్లో సర్పాలను పెంపుడు జంతువులుగా ఉంచుకోవడం లేదా దిగుమతి చేసుకోవడం చట్టవిరుద్ధం. ఈ రక్షణ చర్య స్థానిక జంతువులు, పక్షుల భద్రతను నిర్ధారిస్తుంది. న్యూజిలాండ్లోని జంతు ప్రదర్శనశాలల్లో కూడా ఒక్క స్నేక్ కూడా కనిపించదు. ఈ దేశం సర్పరహితంగా ఉండాలనే తన నిబద్ధతను అలాగే కొనసాగిస్తుంది. సుమారు 85 మిలియన్ సంవత్సరాల క్రితం న్యూజిలాండ్ గోండ్వానాల్యాండ్ అనే మహాఖండం నుండి విడిపోయింది. ఈ విభజన దాని వృక్షజాలం, జంతుజాలం ఒంటరిగా అభివృద్ధి చెందడానికి అనుమతించింది. సర్పాలు ఆ దేశంలో కనిపించకపోవడం ఈ పురాతన విభజనకు ఒక సాక్ష్యం. న్యూజిలాండ్తో పాటు ఐర్లాండ్ కూడా సర్పరహిత దేశంగా గుర్తింపు పొందింది. దేశానికి ఆరాధ్య దైవమైన సెయింట్ ప్యాట్రిక్ అన్ని పాములను వెళ్ళగొట్టారని ఒక పురాణం చెబుతుంది. 40 రోజుల ఉపవాసం సమయంలో సెయింట్ ప్యాట్రిక్ సర్పాల దాడికి గురయ్యారని, దానికి ప్రతిస్పందనగా ఆయన వాటిని శపించి సముద్రంలోకి పంపించారని ఈ పురాణం వివరిస్తుంది.